ఈ వీడియోలో మనం మటన్ తలకాయ కూర ఎలా తయారు చేస్తారో చూద్దామా. స్పైసీ స్పైసీగా సూపర్గా ఉంటుందండి. అందరూ ఖచ్చితంగా ట్రై చేయండి. ముందుగా మనం తలకాయని నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలి. అందులోకి కల్లుప్పు, పసుపు వేసుకొని కొద్దిగా నీళ్లు పోసుకొని విజిల్స్ పెట్టుకోవాలి. నేనైతే ఒక ఐదు విజిల్స్ పెట్టుకున్నానండి, బాగా ఉడికింది. బాండట్లోకి ఆయిల్ వేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, సాల్ట్, పసుపు వేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. అలా ఫ్రై అయిన తర్వాత అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దాంట్లోకి కొద్దిగా మిరప్పొడి, అలాగే ధనియాల పొడి, మటన్ మసాలా కూడా వేసుకోవాలి. గరం మసాలా కూడా కొంచెం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు అందులోకి మనం మటన్ ఉడకబెట్టినప్పుడు వచ్చిన నీళ్లు ఉన్నాయి కదండి, ఆ నీళ్లు పోసి కొద్దిగా బాగా కలుపుకొని అలాగే తలకాయ కూర కూడా వేసేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇంకా ఏ నీళ్లు పోయబడలేదండి, కొద్దిగా కల్లుప్పు కూడా వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత చూసారు కదా, మటన్ ఫ్రై రెడీ అయిపోయింది. సూపర్గా ఉందండి టేస్ట్. అందరు ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్.